Action.
Hi sir, namaste. My name is Tejesh. My contact number 7799057766, age 35, height 5.7. Audition sir. రావే, ఎవడా నువ్వు? ఇది నన్ను ప్రేమించినంటే ఇది నాకు దక్కకుండా వేరే వాడికి దక్కడానికి వీల్లేదో. దీన్ని సర్వనాశనం చేస్తా. దీనికోసం మంచుడుగా మారా. కానీ ఇదే నన్ను ఎర్రించేసింది. దీని పొగరంతా దీని అందం చూసుకునేగా. ఇప్పుడు చూడు, దీని అందమే లేకుండా చేస్తాను. రావే, అసలు ఈ ప్రాబ్లం ఏంట్రా? రాయ్, ఆ సంగతి ఏంటో చూడండి రా. నువ్వు రావే. రేయ్, ఏంటమ్మా భయం వేస్తుందా? Acid acid acid. అందరూ వినండ్రా, ఇది పెద్ద అందగత్తంట, ఇది నన్ను ప్రేమించదంట. ఇప్పుడు చూపివే నీ అందం.
Action.
Hi sir, నా పేరు డానియల్. నా ఫోన్ నెంబర్ 6300108840. నా height 5'5" and 4 years experience film industry. నమస్తే కాకా, మంచుకున్నావే? పెండ్లం పోరు కదా, మంచుకున్నాడు ఇట్లా కాదురా బాయ్. ఏం నా దోస్తులకి డమ్కిస్తున్నావు అని కదా? ఏం బలిసిందా? మాట్లాడుతున్నా, ఆగు, సీదా కూర్చొని మాట్లాడనీకి వచ్చిన, ఆగు, వెయిట్ చేయి. చెప్పరా బాయ్, నీ ఊరేందో తెలియదు, నీ పేరేందో తెలియదు, నువ్వు ఏడుంటో తెలియదు, నువ్వు ఎక్కడుంటో తెలియదు, మీ అయ్య ఎవడో తెలియదు, మీ అబ్బాయి ఎవడో తెలియదు, బ్యాంక్ ఎలా వస్తున్నావు ట్యాంక్ మ్యాన్ మీద ఇటువంటి ఏమో ఉంటే బంద్ చేయరు బాయ్. నాకు డంకి ఇచ్చుడు కాదు, నా దోస్తులకి డంపి ఇచ్చుడు కాదు, నా ఫ్యామిలీకి డంపి ఇచ్చుడు కాదు, నా గర్ల్ ఫ్రెండ్ డంపి ఇచ్చుడు కాదు రా బాయ్. మార్చుకోండి మీ పద్ధతి మార్చుకోండి. అరే తండ్రి లెక్క చూసినారా అసలు ఇటువంటి ముచ్చట్లాగా తెలియదు బిడ్డ. ఇంటికా నుంచి తోలుకపోయి బొక్కలు వేసి కుక్కలకి వేస్తే బ్యాంక్ ఎలా ఎవడో అర్థమవుతుందా? ఆగు కత్తి నా కొడుకు వేసుకోవాలి ఇంకా ఇటువంటి ప్లాట్ లక్కులు ముచ్చట్లు నాకు నచ్చవు, అర్థమవుతుందారా? బంద్ చేయి, ఇటువంటి నాకు నచ్చవు, అర్థమవుతుందా? సార్ నడు, ఇవి నా కత్తి, నా కొడుకు కత్తి, కత్తి కత్తి నా కొడక మార్చు నా కొడక.
Okay, cut it. Serious, okay. Ready. Action.
నా పేరు పవన్. నా phone number 6309511945. My profile.
మా ఇదంతా నా వల్ల కాదు మా. ఈ ఎడ్యుకేషన్, ఈ చంపేయడం నా వల్ల కాదు. నేను ఇట్లనే ఉంటా, అర్థం చేసుకోమ్మా. నా ఫ్రెండ్ వాడు క్రికెట్ బాగా ఆడతాడు మా, వాడు చాలా గొప్పవాడు అవుతాడు. వానికి ఎవ్వరు లేరు మా, వాడు అమ్మలు అసలు లేరు. నేను వాడి తోడుకున్నామా ఇప్పుడు దాకా, ఇంకా బాగా ఉంటా. ప్లీజ్ మా. అరే ఎప్పుడు అది రిలేటివ్స్ అవే నాకు వెళ్ళొద్దు. నాకు వాళ్ళు ఎవరికి నాకు సంతోషం ముఖ్యం. ఆ సంతోషం ఇప్పుడు వాడు క్రికెట్ కావాలి. ప్లీజ్ మా, ప్లీజ్. పెళ్ళి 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 ఎవరైనా సాయిస్తారు నాకు, ఏమనంటే పెళ్ళి. అర్థం చేసుకున్నా ప్లీజ్. మా సర్లే, అది గొడవ అయిపోయింది, బిర్యానీ చేస్తాను కదా, చేయకుండా ఉంటే ప్లీజ్ కొంచెం బిర్యానీ చేయవా మా? మా అరే పోలేను.
Triveni madam
అరే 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 కొట్టకు, అరే కొట్టకు, అరే సరే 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 బిర్యానీ మా, బిర్యానీ. అరే సరే సీరియస్ ఇంతసేపు సీరియస్ అని చెప్పి అరే పోని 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 అమ్మా అమ్మా అర్థం చేసుకో.
సరే బయట మేడం లోపల మరి లోపల
అరే మా పోనీమ్మా, అర్థం చేసుకో. ఫ్రెండ్ మా, నాకు నచ్చినట్టు నాకు ఉండాలమ్మా. అరే అరే సరే పోనీలే. ఇగో ఈ చిన్నప్పటి నుంచి మా నాకు అర్థం కాక అడుగుతా ప్రతి విషయంలో. అరే అది నీకు ఇష్టమా, ఇది నీకు ఇష్టమా అన్ని అడుగుతావు. ఈ విషయంలో ఎందుకు అడగరు? పర్టికులర్ ఎట్లనే ఉన్నానే ఎంతమంది చూసినా అరే 22 ఏళ్ళకి హార్ట్ అటాక్ అయింది మా, 8 ఏళ్ళకి హార్ట్ అటాక్. అరే అర్థం చేసుకో. ఇలా ఉన్నాను.
యాక్టింగ్ బాగుంది కానీ ఒకటే continue. Ready, action.
Hi sir, నా పేరు Shiva, age 19, mobile number 7013695769. My audition. అరే మామ, నువ్వు ఎట్లనైనా ఈరోజు నీకు పిల్ల ప్రపోజ్ చేస్తున్నావు రా అబ్బాయి. అరే ఏంద్రా ఇంటి వరకు వచ్చినాక ఇప్పుడు కాదంటావు? యాభై అరే ఒకటి వస్తుంది మా. ఏ ఆగ, అరే రా పైన పిల్ల ప్రియాంక అని ఉంటది, పోయి పిలుచుకురా పో. అరే నీకేరా చెప్పేది, పోయి పిలుచుకురా పో. అరే దిమాకున్నా నిన్నేరా. అరే మనిష అంకులా చెప్పాలి కదరా.
లేడీస్ వచ్చినారు, ఆ రూమ్లో కూర్చోబెడతాం.
Hi uncle,
ladies అందరూ బయట ఉన్నారు.
ఆవేశపడేటప్పుడు తిప్పండి రా కొంచెం. Hi uncle, హలో అర్జెంటా? హౌస్ అంకుల్ నన్ను పట్టుకుంటురేంది? నేను కాదు, నన్ను వదిలిపెట్టు. నేను అదే నేను ఏదో క్యాజువల్గా వచ్చినట్టు.
Student character.
Uncle please uncle, మీ కాలు మొక్కుతా అంకుల్, నేను కాదు అంకుల్, నేను రాను అన్నట్టుగా. రే మీ అమ్మాయి ముసలి మిమ్మల్ని కాదు అంకుల్, ప్లీజ్ అంకుల్, మా అమ్మకి నేను ఒక్కనే రెండో కొడుకును అంకుల్, మీకు దండం పెడతా అంకుల్, వదిలిపెట్టాను అంకుల్. రే మీ అమ్మ చెప్తే నీకు అర్థం కదా, కొట్టకరా కొట్టకరా అంటే ఇక్కడ కొట్టకండి అంకుల్, మా అమ్మ చూస్తుంది వాళ్ళంటే ఇక్కడ కొట్టాను.
Okay cut. Good. ఇంకా కొంచెం బాగా ట్రైన్ అప్ అవ్వు, మూవీ వచ్చే లోపల ట్రైన్ అప్ అవ్వు.
ఇంకేమా సాడ్.
లేదు లేదు, ట్రైన్ అప్ అవ్వు.